Welcome to Aparaajitha channel.
Hari ఓం. ఈ వీడియోలో మనము నంద్యాల జిల్లా అవుకు మండలం కునుకుంట్ల గ్రామ పొలిమేరలో వెలిసినటువంటి కనిగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్తున్నాము. ఇది కునుకుంట్ల గ్రామ పొలిమేరలో వెలిసినటువంటి కనుమ పెద్దమ్మ దేవాలయం నుంచి సుమారు రెండు రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
అదో కుక్క పిల్ల కూడా కుక్కరా ఒకసారి కుక్కను చూపి అందరికి, కుక్కని చూపి, కుక్క పిల్ల, కుక్క పిల్ల.
ఈ గుడికి ఆ పేరు ఎలా వచ్చింది అని అంటే, వాడుక భాషలో కనిగిరి లక్ష్మీ నరసింహస్వామి అని అంటున్నారు. అది కనుమగిరి లక్ష్మీ నరసింహస్వామి. కనుమ అంటే రెండు కొండల మధ్య ఉన్నటువంటి ప్లేసు, గిరి అంటే కొండ, రెండు కొండల మధ్య ఉన్నటువంటి ప్లేస్ కాబట్టి అది కనుమ అని వచ్చింది. ఆ కొండ పేరు గిరి, అందుకు కనుమగిరి లక్ష్మీ నరసింహస్వామి అని అందరూ అంటారు. దాన్నే వాడుక భాషలో కనిగిరి లక్ష్మీ నరసింహస్వామి, కనిగిరయ్య అని పరిసర ప్రాంత ప్రజలు అనుకుంటూ దేవుణ్ణి పూజించుకుంటూ ఉన్నారు. ప్రతి శనివారం అర్చకులు అక్కడికి వెళ్ళి స్వామికి పూజాది కార్యక్రమంలో నిర్వహించి వెళ్ళి వస్తూ ఉంటారు. పూర్వకాలం ఇక్కడ పెద్ద పెద్ద తిరణాలే జరిగేవట, కానీ ఇప్పుడు జరగట్లేదు.
ఈ బాబాయ్ చూడండి,
అర్చక స్వాములు వెళ్ళి అక్కడ ధూపదీప నైవేద్యాలతో స్వామిని పూజించి శనివారం వస్తూ ఉంటారు.
ఆ కుక్క పిల్ల ఎడుకుంది.
ఈ దారి పెద్ద కష్టమైనటువంటిది ఏమీ కాదు, ఎవరైనా వెళ్ళవచ్చు.
నేను తీసుకుంటా.
ఇక్కడ వాగు కూడా ఉంటుంది. వర్షాకాలం అయితే ఈ వాగు విపరీతంగా పారుతుందంట. ఇప్పుడు నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి, పెద్దగా పారట్లేదు, మనం ఈజీగా వెళ్ళవచ్చు. వర్షాకాలం అయితే కష్టమే ఈ వాగును దాటడానికి. కొండలలో నుంచి వచ్చిన నీరు చిన్న వానకైనా ఇది విపరీతంగా ప్రవహించి అవుకు రిజర్వాయర్లో కలుస్తుంది. ఇక్కడ జీవాలకు వాటికి వీటికి నీళ్లు తాపుకోవడానికి కొంచెం కొంచెం నీరున్నాయి. ఆ వాగు దాటిన తర్వాత ఇలా దారిలాగా కనిపించేటువంటి దారి వెంబడి మనం వెళ్తూ భగవన్నామ స్మరణతో భగవంతుని కొరకు వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, కుడి సైడు ఎడమ సైడు మనకి తెల్ల తెల్లగా రాళ్లకు పెయింట్ వేసినది కనపడుతుంది.
ఇది ప్రకృతి మధ్యలో చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం చూడవచ్చు. ఇక్కడే అవుకు రిజర్వాయర్ కూడా ఉంటుంది. ఇక్కడ మనం చూడవచ్చు, ముందర కనపడుతున్నది అవుకు రిజర్వాయరు, ఒకానొక వ్యూ పాయింట్. ఈ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. చల్లని గాలి వస్తుంది. చూడండి ఎలా ఉందో. ఈ కొండ ఆ కొండ మధ్యలో మనకి ఉన్నటువంటి ప్లేస్ను కనుమ అంటారు. ఆ కనుమలో వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి కనుమగిరి లక్ష్మీ నరసింహస్వామి అని అంటున్నారు. ఇదంతా అవుకు రిజర్వాయరు. కొండల మధ్య ఉన్నటువంటి ప్లేసు. గిరి అంటే కొండ, రెండు కొండల మధ్య ఉన్నటువంటి ప్లేస్ కాబట్టి అది కనుమ అని వచ్చింది. ఆ కొండ పేరు గిరి, అందుకు కనుమగిరి లక్ష్మీ నరసింహస్వామి అని అందరూ అంటారు. దాన్నే వాడుక భాషలో కనిగిరి లక్ష్మీ నరసింహస్వామి, కనిగిరయ్య అని పరిసర ప్రాంత ప్రజలు అనుకుంటూ దేవుణ్ణి పూజించుకుంటూ ఉన్నారు. ప్రతి శనివారం అర్చకులు అక్కడికి వెళ్ళి స్వామికి పూజాది కార్యక్రమంలో నిర్వహించి వెళ్ళి వస్తూ ఉంటారు. పూర్వకాలం ఇక్కడ పెద్ద పెద్ద తిరణాలే జరిగేవట, కానీ ఇప్పుడు జరగట్లేదు. అర్చక స్వాములు వెళ్ళి అక్కడ ధూపదీప నైవేద్యాలతో స్వామిని పూజించి శనివారం వస్తూ ఉంటారు. ఈ దారి పెద్ద కష్టమైనటువంటిది ఏమీ కాదు, ఎవరైనా వెళ్ళవచ్చును. అక్కడక్కడ మనకి సైన్ బోర్డ్స్ కూడా ఉంటాయి. కొండరాళ్లకు తెల్ల తెల్లగా పెయింట్ వేశారు. వాటిని గుర్తించుకొని మనం చూస్తూ వెళ్ళవచ్చును. శీతాకాలం వర్షాకాలం అయితే చాలా బాగుంటుంది. కొండ పచ్చగా ఆ దారిలో చాలా బాగా ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇక్కడికి ఒక ప్రాశస్త్యం ఉన్నది. మన కాసిరెడ్డి నాయన ఈ గుడి గురించి ప్రస్తావిస్తూ అహోబిలంలో వెలిసినటువంటి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రతిరూపమే ఈ కనిగిరి లేదా కనుమగిరి లక్ష్మీ నరసింహస్వామి అని చెప్పేవారంట వాళ్ళ శిష్యులతో. అంటే యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఎలా ఉన్నారో అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క మూర్తి ఉంటుంది. అది ఇక్కడ ఉన్నటువంటి ప్రాశస్త్యము.
ఇదే లక్ష్మీ నరసింహస్వామి గుడి. చూడండి, చాలా ప్రకృతి రమణీయంగా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ కొండ నుంచి మనం కిందికి దిగి ఆ కొండలోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ స్వామివారి మూర్తిని చూడండి.
ఊకుంటారా గలీజ్.
రెండు మూర్తులు ఉన్నాయి. ఒకటి కొంచెం జీర్ణమైన కారణంగా ఇంకొకటి ప్రతిష్ఠ చేసి ఉన్నారు. మీరు ఇక్కడ గమనిస్తే స్వామివారు యోగానంద లక్ష్మీ నరసింహస్వామి లాగానే యోగ ముద్రలో ఇక్కడ మనకు దర్శనమిస్తారు. చూడండి, అహోబిలం వెళ్ళినప్పుడు గమనించండి, ఇక్కడ అక్కడ ఒకే విధంగా ఉంటుంది స్వామి. మేము ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తున్నాము.
తిప్పు మళ్ళా.
దీంట్లో ఎంత పెట్టాం ముట్టిలే ముట్టి రెండు వందల ముట్టి అరవై అంటే ధూపం కూడా ముట్టినాను.
పేరు చెప్పు స్వామి పేరు. ఇప్పుడు మూతి ఎట్ట పెట్టి మేకమూతి పెట్టినట్టు.
ఇదంతా ఒక గుహ లాంటిది, చిన్న గుహ.
ఇక్కడ Kanigiri Lakshmi
ఆ గుహలో స్వామి వెలిసారు. ఈ కొండలో నుంచి మనం అక్కడికి చూస్తే ఆ కొండలో అలా విధంగా కనపడుతుంది.
కొంచెం ఊర్లోది కూడా క్యాలిక్యులేట్ చేసి
చూడండి, మంచి మంచి పెయింటింగ్ వేశారు.
Kanigiri Lakshmi Narashimha Swamy
మళ్ళీ దర్శించుకోండి కనిగిరి లక్ష్మీ నరసింహస్వామి.
అహోబిలం యోగానంద స్వామి మాదిరిగానే ఉంటాడు అంటారు.
యోగా
యోగ ముద్రలో స్వామి ఉన్నారు.
ఓనంలో అంటే ఈ శిల్పము ఆ శిల్పం ఒకటే అంట ఇంకా అని కాసిరెడ్డి నేను చెప్తున్నాను.
ఇది గుహ.
అప్పుడు అంతకుముందు ఉండే గుడి.
నీకు తెలుసా గుహ ఉండేది?
చాలా జీవంతో ఉంటారు స్వామి ఇక్కడ. జీవకళ ఉట్టి పడుతూ ఉంటుంది. చాలా బాగుంటుంది.
అది తీసుకోలే.
మళ్ళీ ఆ తిరునాళ్ళు మొదలయ్యి పూర్వవైభవం వస్తే చాలా బాగుంటుంది. ఇలా కొండ దిగి కొండ ఎక్కేటప్పుడు ఈ రాళ్ళ నల్ల మనం దాటాల్సి ఉంటుంది. ఇది కూడా ఒక వాగు, వర్షాకాలం ప్రవహించి అవుకు చెరు చెరువులో కలిసిపోతుంది. ఈ రాళ్ళను దాటుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇలాగే ముందుకు వెళ్తే మనకు సెలయేర్ల లాంటివి, వాటర్ ఫాల్స్ కనపడతాయంట. మేము ప్రసాదం స్వీకరిస్తూ ఉన్నాము. ఇక్కడ స్వాములు ఉన్నారు చూడండి. ఇలా కటాంజనం వాకిలి ఉంటుంది. తాళం ఏమి వేసి ఉండరు. ఎవరైనా వెళ్ళి స్వామిని దర్శించుకొని పూజా కార్యక్రమంలో చేసుకొని రావచ్చు. మనం ఆ కొండపైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇటువైపు కొండ మీద ఉన్నాం మేము. కొండ దిగి ఈ వాగును దాటి మళ్ళీ అటు సైడ్ రావాలి. అటు సైడ్ కూడా ఈ చిన్న బిలంలో ఇక్కడ దేవతామూర్తులు ఉన్నారు. వారికి కూడా మేము పూజాది కార్యక్రమంలో చేస్తూ ఉన్నాము.
శాంతిదాత రామ రామ.
ఏకశిలాపురి వాస సీతారామ రామ.
ఏకశిలాపురి
పురివాస సీతారామ లోకేశ భవనాశ విలాస.
నరసింహస్వామి గోవిందా గోవిందా, లక్ష్మీ కనిగిరి స్వామి గోవిందా గోవిందా, అహోబి లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా.
Please share, like and subscribe.